శ్రీ శివాయ గురవే నమః. హరహర మహాదేవ శ్రీమాత్రే నమః. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురువే బ్రహ్మ, శివుడు, విష్ణువు, తల్లి, తండ్రి, బంధువు, స్నేహితుడు అన్నీ ఆయనే. మహత్యమైన అటువంటి మహానుభావులు మనకి గురువులు. అలాంటి గురువులు మనకి మనతో పాటే నడుస్తూ, మనతో పాటే మాట్లాడుకుంటూ, మన పక్కనే ఉండి నడయాడేటువంటి అపర శంకర అవతారంతో ఉన్నటువంటి ఆ మహానుభావులే పరశివ శిఖర క్షేత్రం అన్నమాట. పరశివ శిఖర క్షేత్రం పీఠాధిపతి అయిన బాలయోగి భగవాన్ మహాదేవు గారి కఠోర తపస్సుతో మహిమాన్విత క్షేత్రంగా పిలువబడుతున్నది ఈ మహిమాన్విత క్షేత్రం. ఆయన పరశివ శిఖర క్షేత్ర శ్రీ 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 బాలయోగి భగవాన్ గారు 5 సంవత్సరముల నుంచి 18 సంవత్సరములు ఆయన కఠోరంగా తపస్సు చేశారన్నమాట. ఎలా చేశారు ఆయనంటే, ఆయన ఒక వ్యాస భగవానులాగా, ఒక శంకరాచార్యులాగా తపస్సు చేసి ఆయన సిద్ధ యోగీశ్వరం పొందినటువంటి మహానుభావులు అన్నమాట. ఆ పరశివ శిఖర క్షేత్ర భగవాన్ గారు సంకల్పం తపస్సుతో ఎలాంటి ఆరోగ్య సమస్యలు ఉన్నా ఆయన తపస్సుతో సాధనతో మహిమాన్వితమైన శక్తి భూమి ఈ పరశివ శిఖరి క్షేత్రం పీఠం బాలయోగీశ్వర భగవాన్ గారిది. యోగులు, ఋషులు, మునులు నడయాడిన తపస్సు చేసిన శక్తిగల మహిమాన్విత క్షేత్రం. ప్రతి భక్తుని కన్నీరు ఆనంద బాష్పాలుగా చేసే మహిమాన్వితమైన శివస్వరూపం మహిమగల ఈ పరశివ శిఖర క్షేత్రం పీఠం. అఖండ ప్రజ్ఞావంతుడు సూర్యుని వలె దేదీప్యమానంగా భగవాన్ ఈ మహా భగవాన్ గారు బాలయోగీశ్వర్ గారు నడయాడిన హరిహరుల క్షేత్రం పరశివ శిఖర క్షేత్రం. ఎంత వ్యాధి బతకరు అనుకున్నటువంటి మృత్యుముఖంలో పోయి బయటికి వచ్చినటువంటి వారు బాధలు కూడా తీర్చినటువంటి ఆయన భగవాన్ గారు అచంచలమైన భక్తితో శ్రద్ధతో హరిహరుల దర్శనం చేసుకుంటే మనకు తెలియకుండానే మన జన్మ పావనమైనట్లు కదా. అందుకని మనం ఈ పరశివ శిఖర క్షేత్రం మహాపీఠాధిపతి అయిన శ్రీ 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 బాలయోగీశ్వర్ భగవాన్ గారి దివ్య దర్శనముతో ఆయన చెప్పినటువంటి మహత్యము లీలామృతము అనేటటువంటి ఈ గ్రంథం పారాయణ గ్రంథము కానీ చదువుకునేటటువంటి గ్రంథము కానీ నేను అంటే శ్రీ తాడేపల్లి గంగాధర శాస్త్రి గారి సతీమణి విజయాభ్రమరాంబను నేను నాకు ఈ శక్తి ఎలా ఇచ్చారు, ఎలా రాయమని అన్నారు అంటే ఆయన ప్రథమ శిష్యులైన సిద్ధయోగీశ్వరులైన శ్రీ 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 రామ ఆంజనేయ నారాయణ ఈశ్వర్ గారు సిద్ధయోగి గారు ఆయన నన్ను మాత మీరు చెప్పండి, మీరు నన్ను దత్తుడు అంటారు కదా, నిజంగా నాకు ఆయన దత్తుడు, మానసిక పుత్రుడు, ఏ పూర్వ జన్మలోనే ఆయన దత్తుడైనాడు, ఈ జన్మలో నాకు కనిపించారు. ఆ మహానుభావులు ఈ భగవాన్ గారి గురించి మాత మీరు చెప్పండి, నేను ప్రత్యక్షంగా ఆయన పక్క నుండి నేను చూసి అనుభవించినవి అని చెప్పి మనందరికీ ఈ అమృతమైనవి మహాత్యాలు చెప్పించారు. ఆయన చెప్పించి చెప్పడం వల్లనే ఈ గ్రంథం మీ అందరిలోకి వస్తుంది. కనుక మీరందరూ కూడా దీన్ని పారాయణపూర్వకంగాను నిత్యము చదువుకునేటువంటి పుస్తకంగాను మీకు అందియదలుచుకున్నాను. కనుక మీరందరూ మీ లోక కళ్యాణం కోసం ఈ పుస్తకం వస్తున్నది కనుక మీరందరూ ఈ పుస్తకాన్ని చదువుకొని పఠనం చేసి మీరు అదృష్టవంతులయ్యి మీరందరూ సుఖంగా సంతోషాలుగా ఉండాలని శ్రీ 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 రామాంజనేయ ఈశ్వర్ భగవాన్ సిద్ధయోగి గారు మీకు అందిస్తున్నారు. ఇది నేను సమిధను ఊరికే చెప్తున్నాను. అసలు మటుకు బాలయోగీశ్వర్ భగవాన్ గారు గురువు, ఆయన తర్వాత మనకి అదే గురువుగా మన శ్రీ రామాంజనేయ నారాయణ ఈశ్వర్ గారు మనకి ఈ గ్రంథాన్ని మీకు అందరికీ తెలియజేస్తున్నారు. మన గురువు గురించి చెప్పాలంటే మరి మహానుభావులైన వారు చెప్తేనే కదా మనకి తెలిసేది. అందుకని మీరు ఈ సద్వినియోగమైన అవకాశాన్ని తీసుకొని మీరందరూ ఉపయోగించి తరించండి. మీ మీ మనశ్శాంతిని ఆనందాన్ని పొందగలరని భగవాన్ గారి ఆజ్ఞ. మీకు ఎల్లప్పుడూ శ్రీ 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 బాలయోగేశ్వర భగవాన్ గారిది, నారాయణ ఈశ్వర భగవాన్ గారి ఆశీర్వచనములు మీకు ఎల్లప్పుడూ కనిపించినా కనిపించకుండా అదృశ్యంగా అయినా మీకు ఈ ఆశీర్వచనములు మీకు అందుతూనే ఉంటాయి.